అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు Manoja Namala గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే రమ్య.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను రమ్య.
సో రీసెంట్గా ఒక ఇష్యూ చాలా ట్రోల్ అవుతున్నారు. అండ్ ముఖ్యంగా Rashmika Mandanna మాట్లాడిన, అంటే ఒక టాక్ షోలో ఏదైతే మాట్లాడిందో, అమ్మాయిలకు పీరియడ్స్ వస్తాయి, అదే పీరియడ్స్ అబ్బాయిలకు వచ్చేది ఉంటే ఆ పెయిన్ అబ్బాయిలకు కూడా తెలుస్తుంది అంటే దీన్ని యాక్చువల్గా నవ్వుకుంటూ చెప్పినప్పటికి కూడా ఆ ఒక స్టేజ్లో ఉండి అంత పాపులారిటీ పబ్లిసిటీ ఉన్న తర్వాత ఏం మాట్లాడినా కానీ కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు. సో ఈ మాటను కూడా చాలామంది, కొంతమంది ట్రోల్స్ చేస్తుంటే ఇంకొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఒక డాక్టర్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది, సో అండ్ సో అని కదా. సో ఏంటి అసలు మీరేమంటారు, అలా మాట్లాడడం కరెక్టేనా?
రష్మిక ఈ మధ్య కాలంలో మన దృష్టిలో ఒక సూపర్ స్టార్ కింద లెక్కే. ఎందుకంటే మంచి సినిమాలు చేసింది, తర్వాత మంచి పేరు తెచ్చుకుంది యాక్టింగ్ లో.
అండ్ రీసెంట్గా ఆమె చేసిన మూవీలో కూడా, అంటే ఏదైతే ఉందో the girl friend, దాంట్లో కూడా ఒక ఉమెన్నే రిప్రజెంట్ చేస్తూ చేశారు.
girl friend,
అండ్ ముఖ్యంగా అమ్మాయిలకి స్టాండ్ తీసుకుని మాట్లాడినప్పటికీ కూడా అంత పబ్లిక్
చాలా అమ్మాయిలు సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. బహుశా ఆ ఎమోషన్ తోనే అమ్మాయి అలా మాట్లాడిందేమో అని అనిపించింది నాకు. కానీ ఇంత పెద్ద స్థాయిలో ఉండి ఒక పబ్లిక్ ఇంటర్వ్యూలో తను అలా ఆ పదం వాడకుండా ఉండాల్సిందేమో అనిపించింది.
అంటే నాకేమనిపించింది అంటే ఆమె ఏ స్టేజ్లో ఉన్నా సరే ఆమెకంటూ ఒక ఒపీనియన్ ఉండి ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా తనకు డేట్స్ ఎప్పుడూ ఖాళీగా ఉండవు. అంటే ఒక సూపర్ స్టార్ లాంటి ఒక ఆ స్టేజ్లో ఉంది కాబట్టి 1 నుంచి 30 వరకు ఈ డేట్స్ అన్నీ ఫిల్అప్ అయిపోతాయి. ఏదో ఒక రోజు పీరియడ్స్ వచ్చి ఉండొచ్చు, షూట్ డిలే కావచ్చు, ఆ టైంలో ప్రొడ్యూసర్ నీ వల్ల ఇదంతా మనీ వేస్ట్ అయింది, లేదు నువ్వు తప్పకుండా రావాలి అని అన్నారేమో,
ఏదో ఒక బలమైన కారణం ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అని లేదమ్మా, అందరూ షూటింగ్ అటెండ్ అవ్వాలి, వాళ్ళ డేట్స్ ఎప్పుడు ఖాళీ ఉండవు. ఈ పలాని మంత్ లో నాకు ఒక 3 రోజులు సెలవు కావాలని అడగడానికి ఉండదు వాళ్ళకి. అవన్నీ ఎవరు చూడరు, జస్ట్ అందరితో పాటే వాళ్ళకు కూడా ఒక మగవాడితో ఈక్వల్ గా కష్టపడతారు ఆడపిల్లలు కూడా ప్రతి రంగంలో కూడా. ఎక్కడా లేవు. దీని గురించి అన్ని ఫైట్స్ చేస్తున్నాం కానీ ఇంకా మన రాష్ట్రంలో ఇంకా రాలేదు. కొన్ని చోట్ల ఉంది, ఒక 3 డేస్కి సెలవులు అలాంటివి ఇస్తున్నారు కానీ ఇంకా మనకి రాలేదు, ఇటువైపు రాలేదు అది. సో అట్లాంటి ఉద్దేశంతో ఆమె ఏదన్నా ఒక ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది తనకి షూటింగ్స్ అప్పుడు, లేకపోతే ఆ టైంలో తనకి ఏదైనా ఇరిటేషను, హెల్త్ ఇష్యూస్, ఆ 3-4 డేస్ కొంచెం భారంగా ఎంతో ఇబ్బందిగా ఉంటుంది ఆడపిల్లలకి. సో ఆ ఇబ్బందిని ఆమె చాలా ఎక్కువ శాతం అంటే ఎక్కువ స్థాయిలో ఫేస్ చేసి ఉండడం వల్ల సడన్ గా ఈమె ఒక ఉమెన్ ఓరియంటెడ్ పిక్చర్ అంట నేను, గర్ల్ ఫ్రెండ్ అనేది ఉమెన్ కి సపోర్ట్ చేస్తూ ఉమెన్తో ఫుల్గా మమేకమైపోయి ఆ పాత్రలో లీనమైపోయి వాళ్ళకి సంబంధించిన విషయం ఏదో ఒకటి డిఫరెంట్గా చెప్పాలనే ఉద్దేశంతో తను చాలా స్వీట్గా అన్నప్పటికీ ఆ మాట చాలా కొంచెం ఇబ్బందికరంగానే అనిపిస్తోంది వినేవాళ్ళకి.
అండ్ దానికి డాక్టర్ రియాక్ట్ అయ్యారు కదా.
రియాక్ట్ అయ్యారు అమ్మా, ఆయన కూడా రియాక్ట్ అవ్వడం కూడా స్మూత్ గా ఉన్నా కూడా తల్లి మీకే కాదు మాకు ఉంటాయి ఈ ప్రాబ్లమ్స్
అంటే ఇదేదో మీరు తెలుసుకొని మాట్లాడండి అన్నట్టుగా చెప్పాడు కదా.
మీరు మీకే కాదు మాకు కూడా ఉంటాయి అన్న వేలో ఆయన కూడా సున్నితంగా ఆ విషయాన్ని సైంటిఫిక్ రీజన్ తోనే చెప్పడం జరిగింది. కానీ ఇది కరెక్ట్, ఇదంతా కరెక్ట్ కాదు. దేవుడి సృష్టి అది, ఆడదానికే ఆ సృష్టిని సృష్టించేటువంటి అధికారం కానీ ఆ 3 days అనేవి ఒక స్త్రీకి మాత్రమే దేవుడు ఇవ్వడం జరిగింది. అది మ్యానుఫ్యాక్చరింగే అంతే. ఇంకా దాన్ని మగవాళ్ళు కూడా ఉంటే బాగుండేది. ఈ ఆడపిల్ల కొంతమంది అంటారు మా పెయిన్స్, మా డెలివరీ పెయిన్స్ మగవాళ్ళకు కూడా వస్తే బాగుండేది. అలా కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారంట పెయిన్స్.
అంటే ఒక మిషన్ త్రూ అక్కడ వచ్చే పెన్ని ఇక్కడ కూడా దాంతో అటాచ్ చేస్తే తెలుస్తుంది.
అదేంటంటే రష్మిక స్మూత్ గా అన్నప్పటికీ నాకు అనిపిస్తుంది అదేదో అంటే నేను రష్మిక గారిని అనట్లేదు, ఇన్ జనరల్ కూడా మాకు వస్తుంది నీకు వస్తే తెలుస్తుంది ఆ పెయిన్ అంటాం కదా, అది నిజంగానే రష్మిక గారు కోరుకున్నారా అని అనిపించింది నాకు. సో అది కొంచెం ఆ మాట కూడా కొంచెం డ్యామేజింగ్ గా అనిపిస్తోంది. నేను డ్యామేజింగ్ అనే పదం వాడినా ఆమె ఎంత స్మూత్ గా చెప్పినప్పటికీ కూడా మగపిల్లలందరూ కూడా కొంచెం కొంచెం మాకు ఇలా రావాలని అంటుంది అనేటువంటి ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే అలాంటి మాట మాట్లాడాల్సినటువంటి ఇంటర్వ్యూ కాదు అది. అంత పబ్లిక్ ప్లేస్ లో మాట్లాడి ఉండకూడదు. ఎందుకంటే ఆమె ఒక పెద్ద సూపర్ స్టార్, ఎంత పెద్ద మహారాణులు, మా ప్రధానమంత్రులు, తర్వాత కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిఎస్పీలు, డీజీపీలు ఉన్నటువంటి ఆడపిల్లలు ఉన్నప్పటికీ ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడిన సందర్భాలు ఎక్కడా లేవు అసలు. సో రష్మిక కొంచెం ట్రోల్ అయ్యేదో కొంచెం ఫేమస్ అవ్వాలనుకుందో ఈ మాట మాట్లాడిందో నాకైతే తెలీదు. నేనేమంటానంటే ఇండైరెక్ట్గా this is a promotion technique అనుకుంటున్నాను నేనైతే. I feel like that.
తనకు ఇలా ట్రోల్ అయ్యే అవకాశం అసలు తను తీసుకుంటుందా అంటే ఇలాంటి ఒక ఛాన్స్ తీసుకుంటుందా? అయినా ఆమె సపరేట్గా ఫేమస్ అవ్వాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే
అవసరం అంటే సినిమా ప్రమోషన్, నేను అనేది ఆమెకి ప్రమోషన్ కాదు, సినిమా ప్రమోషన్ లో
అయితే the
girl friend cinema కూడా ప్రమోషన్ కారణంగా కొన్ని కొన్ని చోట్ల సమంత అలాగా ఎమోషన్ అవటము. సమంత ఇంతకుముందు యశోద సినిమాకి, అంతకుముందు ఇంకేదో సినిమా వచ్చింది ఆ అమ్మాయిది, నాకు గుర్తు రావట్లేదు, శాకుంతలమో ఏదో మూవీ, ఆమె తీసిన మూవీలు అప్పుడు కూడా తనకు జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ని గుర్తు చేసుకొని, ఆమె లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ నాగ చైతన్యతో గుర్తు చేసుకొని కడివిడి కన్నీళ్లు గార్చింది ఆమె. సో దాంతో నాకు కూడా ఆ నిమిషానికి ఒక ప్రేక్షకురాలుగా నేను కూడా ఏమనుకున్నానంటే, బా సమంత ఎంత బాధపడుతుంది నిజంగా, నిజంగా ఎంత ఎంత దుఃఖపడుతుంది, ఖచ్చితంగా ఈ సినిమా చూడాలనుకున్నా నేను. సో ఆ ఫీలింగ్ అందరిలోనే కలిగి ఉండొచ్చు కదా.
బానే కనిపెట్టారా? వాళ్ళ ట్రిక్ కనిపెట్టారా?
2 సార్లు తను అలా చేసింది. అయితే not against Samantha, but ఆమె అలా అలా బిహేవ్ చేసినందువల్ల నా మనసు కూడా కొంచెం కరిగింది అనమాట.
కరిగిపోయింది.
యశోద సినిమాకు ముందు కూడా ఆమె ఇలానే కన్నీళ్లు పెట్టుకుంది, కరివేడి కన్నీళ్లు కార్చింది. ఎంత సుమతో ఇంటర్వ్యూ అయింది ఆ సినిమా. సుమతో చేసిన ఇంటర్వ్యూ మీరు చూడండి, యాంకర్ సుమ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎంతో దుఃఖపడింది.
అవునవును, చూసాను.
తర్వాత ఇంకెవరితోనో ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఇంకొక సినిమాకు ముందు కూడా శాకుంతలం, ఆ సినిమాకు ముందు కూడా ఇలాగే ఏడ్చింది. ఆ బాధ చూడంగానే నాకు అనిపించింది ఖచ్చితంగా ఈ సినిమాలో ఏదో స్పెషల్ ఉంటుంది చూడాలా, ఆ మయోసైటిస్ ఏదో బాధపడుతుంది, ఆ విషయం బయట పెట్టి బాధపడింది. సో ఇది కూడా రష్మిక కూడా గర్ల్ ఫ్రెండ్ సక్సెస్ అయిన సందర్భంలో రాహుల్ అని అతను పక్కన ఉన్నాడు, ఈమె కొంచెం కన్నీళ్లు పెట్టుకోవడం నేను చూసా. అప్పుడు విజయ్ దేవరకొండ కూడా కన్సోల్ చేశాడు ఆ అమ్మాయిని మాట్లాడుతూ. ఇవన్నీ కూడా ఈ కన్నీళ్ళు పెట్టుకోవడాలు, తర్వాత ఈ డైలాగ్ కొట్టడాలు, ఇవన్నీ కూడా this is ఒక టెక్నిక్ అని నేను అనుకుంటున్నాను. ప్రమోషన్, సినిమా ప్రమోషన్లో భాగమేమో అని నేను అనుకుంటున్నా.
అంటే నాకేమనిపిస్తుంది అంటే మీడియా రంగంలో ఉన్నప్పుడు ఇంకా మనం కన్నీళ్ళు పెట్టుకున్నా, నవ్వినా, ఏం చేసినా కానీ అదంతా నటన లాగే పోర్ట్రే అవుతుందేమో. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విజన్లో చూస్తారు. సో మీరు ఆ విజన్లో చూసారా?
రష్మిక చేసింది నటన అని అనట్లేదు, కానీ ఆటోమేటిక్ అదొక టెక్నిక్ వాడబడిందేమో అక్కడ తెలియకుండానే, అన్నోయింగ్గానే. అంటే బాగా ఎమోషన్స్ ఎక్కువ అయిపోయినప్పుడు ఎంతో మంది సినిమాలమ్మా ఇప్పుడు ఆ లెక్కను చూస్తే బాహుబలి, మన ప్రభాస్ ఇంకెన్ని కన్నీళ్ళు పెట్టుకోవాలి, ఎన్ని సినిమా ఆయనకు ప్రమోషన్ అవసరం లేదు, లేదు చెప్తున్నా. సో చాలా సినిమాలు హిట్ అయింది. అరుంధతి టైంలో అనుష్క ఏం అట్లా బాధపడలేదు, ఎందుకంటే తన పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో దాని మీద నమ్మకం తనకి. ఆ పెర్ఫార్మెన్స్.
కానీ మన Rashmika Mandanna చేసిన మూవీస్ కూడా చాలా ఎంపవరింగ్గా ఉంటాయి. లైక్ ఇప్పుడు the girl friend movie కావచ్చు, అంటే ఒక మంచి స్టోరీ, ఒక మంచి ఓరియంటేషన్ ఉంటుంది.
ఉమెన్ ఓరియంటేషన్ సినిమా అది నాకు తెలిసి, గర్ల్ ఫ్రెండ్ అనేది ఉమెన్ ఓరియంటెడ్ మూవీ.
ఆ మూవీ అనే కాదు, వేరే ఏ మూవీ చేసినా, ఇప్పుడు చావా చూసినా ఇంకేది చూసినా దాంట్లో ఒక మంచి ఇన్డెప్త్ ఉన్న మూవీస్, ఒక మంచి స్టోరీని చూస్ చేసుకొని.
Selection of the movies is good, I do agree for that. But అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఆ కామెంట్ ఆమె చేయకుండా ఉండాల్సింది. కొన్ని కొన్ని ఆడవాళ్ళకే సొంతం, అందుకే ఆడవాళ్ళకి అంత గౌరవం బయట. సో మగవాళ్ళకి గౌరవం లేదని కాదు, ఎక్కడైనా సరే చూడండి ఆడవాళ్ళని గౌరవించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళందరికీ నేను నిజంగా నమస్కారం పెడుతున్నా. గమనిస్తున్నాను నేను బస్సుల్లో ఎక్కినప్పుడు, ట్రైన్లో ఎక్కినప్పుడు గౌరవం లేదు లేదు అనుకుంటున్నా, కానీ కొన్ని చోట్ల ఉంది బాగానే.
కానీ నాకు చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈరోజు మీరు బస్సులో వెళ్ళారు, ఎవరైతే మీకు రెస్పెక్ట్ చేస్తారు మనం స్త్రీలము అని, వాళ్ళే ఇంకొక రోజు ఇంకెవరినో రేప్ చేసి జైలుకి వెళ్ళారు, అవి కూడా ఉన్నాయి.
రెస్పెక్ట్ ఉంది.
అంటే ఎందుకు ఇలా ఇలా చేస్తారు నాకు అర్థం కాదు.
అంటే అది ఇప్పుడు ఏంటంటే అమ్మా, అది మనిషిలో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ కాదు అది, వాళ్ళు పెరిగిన వాతావరణం, సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం, సరైన తల్లిదండ్రుల గైడెన్స్ లేకపోవడం, పిల్లల్ని సరిగా పెంచకపోవటం, వాళ్ళకి చిన్నప్పటి నుంచే డిప్రెషన్ అనమాట, ప్రేమాభిమానాలు లేకపోవడం. నిజంగా తల్లిదండ్రుల ప్రేమలో పెరిగిన పిల్లలు ఖచ్చితంగా తప్పు చేయరు. నేను చెప్తున్నా కదా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైతే ఏ తల్లిదండ్రులు అయితే ఫ్రెండ్లీగా తన పిల్లలతో
సో మొత్తానికైతే మీరు ఏమంటారు అంటే అంత పెద్ద వేదిక పైన అలా చెప్పకుండా ఉండాల్సింది, అలా అనకుండా ఉండాల్సింది అంటున్నారా?
అలా అనకుండా ఉంటేనే బాగుండేది. మన వాల్యూ తగ్గదు ఏమాత్రం. అలా మాట్లాడినంత మాత్రం ఇప్పుడు మన వాల్యూ తగ్గుతుందని నేను అనట్లేదు, కానీ అలా అనకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఇది ఓవర్ నైట్ ఎవరో చేసింది కాదు మగ ఆడ అనేది. ఈ సృష్టి అనేది దేవుడు సృష్టించింది. ఆయన అలా సృష్టించాడు అంటే దాని వెనక ఏదో బలమైన రీజనే ఉంటది. సో దాని సృష్టి ధర్మాన్ని మనం వ్యతిరేకించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అబ్బాయిలకు ఉంటే బాగుండదు. అదేంటంటే తనకి జరిగినటువంటి ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ వల్ల, అంటే షూటింగ్లో వాళ్ళకి 30 రోజులు ఉండడం, మధ్యలో తన గ్యాప్ లేకపోవడం, ఇవన్నీ ఉండడం వల్ల ఆ బాధ కూడా వాళ్ళకు ఉంటే తెలిసేది అనేటువంటిది స్మూత్గా చెప్పినప్పటికీ ఒక చిన్న చురకలాగా ఉంది అది.
ఓకే అండి, thank you so much.
Thank you Ramya.